నమో అన్వరానంద బాబా, నమో అన్వరానంద బాబా. కొద్దిసేపటి ముందు సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులచే ధర్మ పతాకావిష్కరణ జరపబడినది. అలాగే శాంతి కపోతములను ఎగురవేయడం జరిగినది. ప్రస్తుతం కలశం మోసిన కన్యలకు పీఠాధిపతులు ఆశీర్వాదం చేయడం జరుగుతుంది. శిష్య భక్తాదులకు విన్నపం, సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులచే కొద్ది నిమిషాల ముందు ధర్మ పతాకావిష్కరణ జరపబడినది. అలాగే శాంతి కపోతములు ఎగురవేయడం జరిగింది. ప్రస్తుతం సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు కలశం మోసిన కన్యలకు ఆశీర్వాదం చేస్తున్నారు. SARVADHARMA NILAYAM TRUST వెలుగుల.
జై జై సద్గురు నారాయణ బాబా నమో నమః. జై జై సద్గురు పార్వతీదేవి నమో నమః. జై జై సద్గురు అన్నపూర్ణదేవి నమో నమః. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన.
మైసూరు సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ శ్రీ సద్గురు మమతమ్మ ఆధ్వర్యంచే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. మమతమ్మ యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని అమ్మగారు ఆశ్రమానికి ఇచ్చేసినారు. జ్యోతి ప్రజ్వలన తదనంతరము పతాకావిష్కరణ, ఆవరణ ఆవరణములు ఎగురవేయడం, ఆ తర్వాత మహిళలకు ఆశీర్వాదము చేయడం జరుగుతుంది. కాబట్టి శిష్యభక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నమై గురువుల యొక్క ఆశీర్వాదాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. దయచేసి కార్యక్రమము ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. నమో అన్వరానంద బాబా నమో నమో. మైసూరు సర్వధర్మాశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 మమతమ్మ అమ్మవారి ఆధ్వర్యంలో ఈ రోజు మహాశివరాత్రి పర్వదినాన ఈ యొక్క పార్వతి కళ్యాణము సాయంత్రం జరపబడుతుంది. తదనంతరం గురు పూజ కార్యక్రమం, శిష్యభక్తులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని గురుకృపకు పాత్రగా కోరుతున్నాం. జై జై సద్గురు బాబా నమః. మైసూరు సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మమతమ్మ అమ్మవారి ఆధ్వర్యంలో అనంతపురం పట్టణంలో రోడ్ కాలనీ బాబా అన్వరానంద సేవక్ సమితి ఆశ్రమం నందు అమ్మవారు ఈరోజు పార్వతి కళ్యాణము మరియు గురు పూజ కార్యక్రమము, వివిధ కార్యక్రమములు అన్నీ కూడా శిష్యభక్తులందరూ పాల్గొని అమ్మ కృపకు గురు కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. జై జై సద్గురు బాబా నమో నమః. పార్వతీదేవి నమో నమః. మమతమ్మ దేవి నమో నమః.
శ్రీ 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 సద్గురు మమతమ్మ వారిచే ఈ రోజు అనంతపురం పట్టణంలో హౌసింగ్ బోర్డు కాలనీ యందు శ్రీ శ్రీ అమరానంద బాబా ఆశ్రమం నందు జ్యోతి ప్రజ్వలన, తదనంతరము పతాక ఆవిష్కరణ, పావురాలు ఎగురవేయట, తర్వాత మన కలశ సన్మానం మరియు తదనంతరము ఇప్పుడు మజ్జిగ కౌంటర్ ప్రారంభము, తదనంతరము బుక్ బుక్ స్టాలు ఫోటోలు ప్రారంభోత్సవము మరియు వైద్య ప్రారంభోత్సవం. కాబట్టి దీన్ని అందరూ కూడా భక్తులు గమనించి ఈ కార్యక్రమం అయిన తర్వాత
మళ్ళా చేస్తాను అమలు అమలు నట్స్.
మరియు పెళ్ళిళ్ళు ఉన్నాయి మరియు చెప్పు మజ్జిగ కౌంటరు అమ్మవారు ప్రారంభించారు.
SARVADHARMA NILAYAM TRUST Velugula, సర్వధర్మ ఆశ్రమం వెలుగుల, నమో అందరానంద బాబా. ప్రస్తుతం సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మమతమ్మ వారు ఉచిత వైద్య శిబిరంను ప్రారంభించుతున్నారు. సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మమతమ్మ అమ్మవారు ఉచిత వైద్య శిబిరంను ప్రారంభించడం జరిగినది. తర్వాత విరాళాల కౌంటర్ను ప్రారంభోత్సవం చేస్తున్నారు. సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మమతమ్మ అమ్మవారు విరాళముల కౌంటర్ను ప్రారంభించుతున్నారు.
నమో అన్వరానంద బాబా, నమో అన్వరానంద బాబా. సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మమతమ్మ అమ్మవారు మజ్జిగ కౌంటర్ దగ్గరకు వస్తున్నారు. మజ్జిగ చలివేంద్రము, ఉచిత ఉచిత చలివేంద్రము, ఉచిత మజ్జిగ చలివేంద్రాన్ని అనంతపురంలో శ్రీ శ్రీ సద్గురు అన్వరానంద బాబా ఆశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగినది. కొద్దిసేపటి ముందు కలశము మోసిన కన్యలకు ఆశీర్వాదములు అందజేయడం జరిగినది. పీఠాధిపతులచే ఆశీర్వాదములు పొందడం జరిగినది. ప్రస్తుతం సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు మజ్జిగ చలివేంద్రమును ప్రారంభించుతున్నారు. మజ్జిగ చలివేంద్రమును ప్రారంభించుతున్నారు. దాహార్తులకు ఆక దప్పిని తీర్చే ఈ మజ్జిగ చలివేంద్రము చాలా ప్రశస్తమైనది. ఈ మజ్జిగ చలివేంద్రాన్ని పీఠాధిపతులు వచ్చి ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. SARVADHARMA NILAYAM TRUST Belagula. నమో అన్వరానంద బాబా. సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులచే మజ్జిగ చలివేంద్రంను ప్రారంభించడం జరిగినది. మజ్జిగ చలివేంద్రమును ప్రారంభించడం జరిగినది. తదుపరి కార్యక్రమం తదుపరి కార్యక్రమం పీఠాధిపతులు ఫోటోల కౌంటర్ దగ్గరకు విచ్చేస్తున్నారు. సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు ఫోటోల కౌంటర్ దగ్గరకు విచ్చేస్తున్నారు.
అమ్మకి దేవుడా.
నమో అన్వరానంద బాబా. సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులైనటువంటి శ్రీ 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 సద్గురు మమతమ్మ వారు ఫోటోల కౌంటర్ను ప్రారంభోత్సవం చేయుచున్నారు. ఫోటోల కౌంటర్ను ప్రారంభోత్సవం చేయుచున్నారు. SARVADHARMA NILAYAM TRUST Belagula. సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మమతమ్మ అమ్మవారిచే ఫోటోల కౌంటర్ ప్రారంభించడం జరిగినది. ఫోటోల కౌంటర్ను ప్రారంభించడం జరిగినది. ఇట్లు SARVADHARMA NILAYAM TRUST Belagula. నమో అన్వరానంద బాబా. నమో అన్వరానంద బాబా. సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మమతమ్మ వారు ఉచిత వివాహముల కొరకు వేదిక వద్దకు వచ్చుతున్నారు. ఉచిత వివాహములు జరపడానికి వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. నమో అన్వరానంద బాబా. సర్వధర్మాశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మమతమ్మ వారు ఉచిత వివాహములు జరపడానికి వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. ఇట్లు SARVADHARMA NILAYAM TRUST బెలుగుల. నమో అన్వరానంద బాబా. నమో అన్వరానంద బాబా. సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 సద్గురు మమతమ్మ వారు, శ్రీ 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 సద్గురు మమతమ్మ వారు ఉచిత వివాహములు జరపడానికి వేదిక వద్దకు విచ్చేస్తున్నారు.
నమస్తే. గుడిలో ఉన్నానా?
Side side side.
అవును కదా.
హర్ష గారు.